గుంటూరు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్, టీడీపీ నాయకులు ఇర్రి సాయి, ఎస్సీ సెల్ నాయకులు శ్రీను నాయక్ ఆధ్వర్యంలో అమరవీరుడు మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ భారత రక్షణ కోసం మా గిరిజన ముద్దుబిడ్డ అమరులు అయ్యారని, ఆయన ఆత్మ శాంతి కలగాలని కోరారు. మురళీ నాయక్ను ఆదర్శంగా తీసుకుని దేశ రక్షణ కోసం యువత తమ వంతు కృషి చేయాలని కోరారు. మురళీ నాయక్ త్యాగం వృధా కాదని వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నామని అన్నారు.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన భారత సరిహద్దుల్లో ఉగ్రవాద చర్యలకి ప్రతీకారంగా ఆపరేషన్ చేసిన సమయంలో కూడా మన భారత జవాను పుట్టపర్తి జిల్లా ఖాళీ తాండాకి సంబంధించినటువంటి మురళీ నాయక్ ఈరోజు తన ప్రాణాలను సైతం భారత మాతకి అర్పించిన సందర్భంలో వారికి తూర్పు నియోజకవర్గ శాసనసభ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారి నేతృత్వంలో ఈరోజు మురళీ నాయక్ గారికి సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మ శాంతి చేకూరాలని, అదేవిధంగా భారతదేశంలో మన భారతదేశం తరపున అనేక మంది జవాన్లు ఈరోజు ప్రాణాలకి తెగించి మన సైన్యంతో పాటు పోరాడుతున్నారు. వారందరికీ ఆ దేవుడు ఆత్మధైర్యం ఆత్మధైర్యాన్ని అన్ని ప్రసాదించాలని చెప్పి వారందరికీ తోడు భారతదేశంలో తీసుకున్న ఏ నిర్ణయానికైనా ప్రతి ఒక్క పౌరులు కట్టుబడి ఉండాలని చెప్పి ప్రతి ఇటువంటి చర్యల్ని ఖండించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మురళీ నాయక్ గారికి మరొకసారి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా
నా పేరు మురావత్ శ్రీను నాయక్, గుంటూరు జిల్లా ఎస్టీసీల అధ్యక్షుడిని. అట్లాగే భారతదేశం కోసం మా గిరిజన ముద్దుబిడ్డ మురళీ నాయక్ అసలు వాసి ఉన్నారు. ఆయన ఆత్మ శాంతి శాంతి కూరాలని కోరుకుంటూ భారతదేశం కోసం ఇలాంటి యువకులు ఎంతోమంది త్యాగాలు చేస్తూ ఉన్నారు. అందరికీ మా అందరి తరపున వాళ్ళ ఆత్మశాంతి కలగాలని వాళ్ళందరికీ మీ వాళ్ళ కుటుంబాలకు కూడా సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. భారతదేశం కోసం వాళ్ళే కాదు, మేమందరం కూడా ఒక జవాన్లాగా పనిచేస్తామని మేమందరం కోరుకుంటూ ఉన్నాం.